రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు అరెస్టు. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలుపుతున్న తమను పోలీసులు అరెస్టు చేయడం సరికాదని ఆదిలాబాద్ జిల్లా బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సుహాసిని రెడ్డి అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అర్హులైన వారికి అందజేయాలని డిమాండ్తో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆదిలాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద బుధవారం ముట్టడిని చేపట్టడానికి వెళుతున్న బీజేపీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. ఎన్నికల హామీలను నెరవేర్చడంలో కేసీఆర్ విఫలమయ్యారని ఆరోపించారు.
పార్టీ కాదు సార్, ఇది స్టేట్ వైడ్ ఉన్నది, ప్రజాస్వామ్యబద్ధమే అది.
K C R K C R K C R.
కొంచెం వెనక జరగండి. ఓకే మేడం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఆదిలాబాద్లోని ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ప్రయత్నిస్తుంటే అధికార పార్టీ నేతలకు వారి ఆజ్ఞలకు లొంగి ఈరోజు పా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ చేప చేస్తున్న నిరసన కార్యక్రమాలను అడ్డుకోవడానికి ఎక్కడా కూడా ఈ పార్టీ తరపున మరి మేము కార్యక్రమాలు చేస్తుంటే అడ్డుకోవడానికి మరి ఈరోజు పోలీసు వ్యవస్థ ముందుగానే మమ్మల్ని ఇంటి హౌస్ అరెస్ట్ చేయడం అనేది దారుణం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, ఏ ఆశయాలతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాల కోసం, ఈ రాష్ట్ర సాధన కోసము అనేక మంది త్యాగాలు చేసి మలి దశలో, తొలి దశలో యువకుల బలిదానాల తర్వాత ఏర్పడ్డ తెలంగాణలో తొమ్మిది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మరి ఎక్కడా కూడా రాష్ట్ర సాధన కోసం ఏ ఆశయాల కోసమైతే పనిచేశామో ఆ ఆశయాలను సాధించడంలో విఫలమైంది. కాబట్టి మరి తొమ్మిదేళ్లుగా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ప్రజలకు అనేక రకమైన హామీలు ఇచ్చింది ఈ పార్టీ. దళిత ముఖ్యమంత్రి అని చెప్పి దళితులను మోసం చేసిండ్రు, ఇంటికొక ఉద్యోగం అని చెప్పి నిరుద్యోగులను మోసం చేసిండ్రు, రుణమాఫీ పేరు మీద రైతులను మోసం చేసిండ్రు, డబుల్ బెడ్రూమ్ పేరు మీద పేదలను మోసం చేసిండ్రు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక హామీలు ఇచ్చి ఎక్కడా కూడా అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇళ్ల ముట్టడి కార్యక్రమాన్ని మేము చేద్దామనుకుంటే ఇక్కడ పోలీసులు మమ్మల్ని అడ్డుకుంటున్నారు.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.